Hi hello welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం గురించి తెలుసుకుందాం. ఈసారి పెన్షన్ పంపిణీల విధానంలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. సో తుఫాను కారణంగా పెన్షన్ నవంబర్ ఒకటవ తేదీన పంపిణీ చేస్తారా లేదా ఎప్పటి వరకు పంపిణీ చేస్తారు, అలాగే ఎవరికి పంపిణీ చే ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి రద్దు చేశారు అనే విషయాలన్నీ క్లారిటీగా ఒక్కొక్కటి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది నవంబర్ నెల పెన్షన్ల కోసం ముందుగానే అమౌంట్ని బ్యాంకులోంచి విత్డ్రా చేయబోతున్నారు. ఈ నెల ముప్పైవ తేదీన ముప్పై లేదా ముప్పై ఒకటవ తేదీన ఉదయ ఉదయం పది గంటలకు బ్యాంకులోకి వెళ్ళి పెన్షన్ అమౌంట్ తీసుకుంటారు. ఆ తర్వాత ప్రతి నెల ఎలా పంపిణీ చేస్తారో అదేవిధంగా నవంబర్ నెల పెన్షన్లు కూడా సచివాలయ సిబ్బంది ఇళ్లకు వెళ్ళి అందజేస్తారు. నవంబర్ ఒకటవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అర్హత కలిగిన వారందరికీ అన్ని కేటగిరీల్లోనూ పెన్షన్ అందజేయబడతాయి. అయితే నవంబర్ రెండవ తేదీ ఆదివారం కాబట్టి ఆ రోజు సచివాలయ సిబ్బందికి సెలవు ఉంటుంది. అందుకే ఆ రోజు పెన్షన్ పంపిణీ నిలిపివేయబడుతుంది. తిరిగి నవంబర్ మూడవ తేదీ సోమవారం యథావిధిగా పెన్షన్ పంపిణీ మళ్ళీ ప్రారంభం అవుతుంది. ఎవరైతే నవంబర్ ఒకటవ తేదీన పెన్షన్ తీసుకోలేకపోయారో వాళ్ళు నవంబర్ నవంబర్ మూడవ తేదీన తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి క్లారిటీగా చెప్పాలంటే ఈసారి నవంబర్ నెల పెన్షన్లు నవంబర్ ఒకటవ తేదీ మూడవ తేదీ మాత్రమే పంపిణీ అవుతాయి. నవంబర్ రెండవ తేదీన ఆదివారం రావడంతో ఆ రోజు నిలిపివేయబడుతుంది. ఇప్పుడు ఎవరికి పెన్షన్ రద్దు చేశారో ఎవరికి కొనసాగిస్తారో అనే విషయంపై మాట్లాడితే, ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పెన్షన్ రద్దు నోటీసులు వచ్చాయి. వారిలో చాలామంది మేము ఇంకా అర్హులం అర్హులమే అని చెప్పి అపీల్ చేసుకున్నారు. అటువంటి వాళ్లకు ప్రభుత్వం రీఅసెస్మెంట్ నోటీసులు జారీ చేసింది. వీరికి వైద్య పరీక్షలు పూర్తి అయ్యి కొత్త పేరు సర్టిఫికేట్ జారీ చేయ అయ్యేంత వరకు యథావిధిగా పెన్షన్ అందజేయబడుతుంది అని మంత్రి గారు తెలిపారు.
పర్సంటేజ్ని బట్టి తగ్గడం కానీ ఎక్కడం కానీ పెన్షన్ మార్పు జరగడం కావచ్చు.
కానీ ఎవరికైతే పెన్షన్ రద్దు నోటీసులు వచ్చి రీఅసెస్మెంట్ నోటీసు రాలేదో వారికి నవంబర్ నెల పెన్షన్లు నిలిపివేయబడుతుంది.
ఇవన్నీ కూడా పర్ట్ పర్సంటేజ్ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. నవంబర్ నెలలో.
వైద్య పరీక్షల తర్వాత కొత్త సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వైకలు ఉంటే పెన్షన్ రద్దు అవుతుంది. కానీ ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వైకలు ఉన్న వారికి అరవై ఏళ్ళు పూర్తి పూర్తి చేసుకున్నట్లయితే వారికి భద్రతా పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు అందజేయబడుతుంది. అలాగే ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటే పైకి ఉన్నవారికి పదివేల పెన్షన్ ఇవ్వబడుతుంది. కొత్త సర్టిఫికేట్ వచ్చేంత వరకు పాత పెన్షన్ యథావిధిగా అందుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పెన్షన్ నిలిపివేయబడదు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను చెప్పానని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి మంచి మంచి రోజు డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. నేను బెల్ని క్లిక్ చేస్తానే నోటిఫికేషన్ రూపంలో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో అనేది రిలీజ్ అవుతుంది, మీరు వెంటనే చూసేయచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు నమస్తే, సెలవు.